హాయ్, హలో, నమస్తే, welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ను చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీబీ నగర్, వేదాయపాలెం, పద్మావతి సెంటర్, 3వ మైలు, 4వ మైలు, అల్లీపురం, పొదలకూరు రోడ్డు, ముత్తుకూరు పరిధిలో ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు అతి తక్కువ బడ్జెట్లో కేవలం 30 అంకణాల స్థలం 30 లక్షలలోనే ఒక G+1 house సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుందండి. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అండి. చాలా పెద్దది, విశాలంగా ఉంటుంది. G+1 house అండి. 30 అంకణాల స్థలంలో ఒక మంచి గార్డెన్ లాగా చేసుకునే హౌస్ అండి. సేల్స్కి ఉంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. చూడండి ఎంత విశాలంగా ఉంటుందో. ఖాళీ ప్లేస్ కూడా ఉందండి. పక్కనే రూమ్స్ కూడా కట్టి రెంట్కి కూడా ఇచ్చుకునే దానికి అవకాశం అయితే ఉంది. G+1 house అండి. పార్కింగ్ టైల్స్ కూడా చేస్తున్నారు. G+1 house అండి. పైన రేకుల ఇల్లు అండి. కింద వచ్చేసి స్లాబ్ ఇల్లు. సింగిల్ బెడ్రూమే వస్తుందండి ఈ హౌస్కి. ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అవుతాం. పార్కింగ్ ఏరియా ఓవరాల్గా కవర్ చేస్తున్నాం చూడండి. దీనికైతే అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి సింగిల్ బెడ్రూమ్స్కి. పైన కూడా సింగిల్ బెడ్రూము, కింద కూడా సింగిల్ బెడ్రూమ్ అండి. 1 BHK అండి గ్రౌండ్ ఫ్లోరు. అదేవిధంగా G+1 house కూడా 1 BHKనే. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి ఈ హౌస్కి. మనమైతే ఇప్పుడు మెయిన్ డోర్ తీసుకుని లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. ఎదురుగా పూజ ఏరియా కూడా మీరు చూడవచ్చు. పూజ రూమ్ అండి ఇది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. G+1 house. కింద వచ్చేసి 7 అంకణాల కట్టుబడి వరకు ఉంటుందండి. పైన వచ్చేసి 5 అంకణాల కట్టుబడి ఉంటుంది. ఓవరాల్గా 12 అంకణాల కట్టుబడి ఉంటుందండి. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 30 లక్షలు చెప్తున్నారు. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియాలో ఉన్నాం చూడండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కిచెన్ ఏరియాలో ఉన్నామండి. ఇది బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ అండి. ఇది దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది చూడండి. ఇది బెడ్రూమ్ అండి, సింగిల్ బెడ్రూము. సీలింగ్ కానివ్వండి, కబోర్డ్స్ కానీ చేయలేదండి దీనికి. ఇది సింగిల్ బెడ్రూమేనండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది చూడండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇల్లు అయితే చాలా విశాలంగా ఉంటుందండి. స్థలము చాలా విశాలంగా ఉంటుంది. 30 అంకణాల స్థలంలో 12 అంకణాల కట్టుబడి అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 7 అంకణాల కట్టుబడి, సింగిల్ బెడ్రూము. అదేవిధంగా పైన కూడా G+1 హౌస్లో 5 అంకణాల వరకు కట్టుబడి ఉంటుందండి. అది రేకుల ఇల్లు.
ఒక డాక్యుమెంట్ అయితే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉందండి. ఒక లింక్ డాక్యుమెంట్ కూడా ఉంది. లోన్లో కూడా ఉందండి ఈ హౌసు. మీరు కావాలంటే లోన్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదా మీరు కట్టేసైనా కూడా డాక్యుమెంట్ తీసుకోవచ్చు అండి. ఈ హౌసు ఓవరాల్గా G+1 house కూడా కవర్ చేస్తున్నాం చూడండి. ఇప్పుడైతే మనం మెట్లు ఎక్కేసి పైకి వెళ్దామండి. ఇదంతా కూడా G+1 house cover చేస్తున్న మెట్లు పైన ఉన్న మెట్లు ఎక్కేసి పైకి వచ్చామండి. ఇదంతా కూడా ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి ముత్తుకూరు వస్తుందండి. ఇది పైన ఉన్న G+1 house అండి. చూడండి, పైన రీసెంట్గానే కట్టిందండి. ఇది 1 ఇయర్ లోపే అయి ఉంటుంది ఈ కన్స్ట్రక్షన్ జరిగి. పైన G+1 house కట్టి 1 ఇయర్ అయి ఉంటుందండి. G+1 హౌస్లో ఉన్నామండి. ఇదంతా కూడా hall, kitchen area, single bedroom కూడా ఉంటుందండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు అతి తక్కువ బడ్జెట్లో 20 లక్షల నుండి 2 కోట్ల బడ్జెట్ వరకు మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరిగిందండి. మా ఛానల్ని చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ ద్వారా వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీరు చూడవచ్చు మొట్టమొదటిసారి. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.